జోగులాంబాదేవి టెంపుల్కి వెళ్ళామని చెప్పాం కదండి. అక్కడ మీకు ముందు చెప్పాను, అమ్మవారి కన్నా అయ్యవారిని దర్శించుకోవాలని. ముందుగా మేము లోపలికి వెళ్ళాం శివాలయానికి. శివాలయం లోపలికి వెళ్ళిన వెంటనే అక్కడ మాకు విగ్రహాలు కనిపించాయి, బాగున్నాయండి అవి కూడాను. తర్వాత మేము శివుణ్ణి చాలా దగ్గరగా దర్శనం చేసుకున్నాము. అక్కడ పంతులు గారు మాకు తీర్థప్రసాదాలతో పాటు అభిషేకం కూడా చేశారు. చేసి తీర్థప్రసాదాలు కూడా మాకు ఇచ్చారు. నాకైతే చాలా ఆనందంగా అనిపించిందండి అంత దగ్గరగా దర్శనం చేసుకోవడం. తర్వాత అక్కడ ఉన్న చుట్టుపక్కల దేవాలయాలు కూడా మేము దర్శనం చేసుకున్నాం. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే నవబ్రహ్మ దేవాలయాలు ఉంటాయంట. అంటే ఇక్కడ శివుడు 9 రూపాల్లో కొలువై ఉంటాడు. మోక్షేశ్వరుడు, పాతాళేశ్వరుడు, పంచాయతీశ్వరుడు, జంబుకేశ్వరుడు, జలకేశ్వరుడు, ఇలా 9 రూపాల్లోని ఇక్కడ కొలువై ఉంటాడు. నేను మీకు నెక్స్ట్ వీడియోలో మొత్తం ఆ 9 దేవాలయాలని మీకు షేర్ చేస్తాను. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీరు ఏ ఏ దేవాలయాలు